స్పాట్కి తీసుకెళ్తున్నారు.
మైక్ బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
ఇప్పుడే బాగా తిట్టించుకున్నా.
అయిందా? బాగైందా?
Thank you, thank you. ఏం చెప్పగలను ఇంతకన్నా?
నేను షాక్ లో ఉండిపోయి ఇంకా నాకు షాక్.
Surprise అయ్యావా?
నువ్వు నోరు మీరా, నువ్వు నోరు.
అమ్మాయి ఏం టార్చర్.
నేను మా పిల్లల దగ్గరికి పికప్ చేసుకోవడానికి వచ్చాను. ప్రీతు
మర్చిపోయావా మా గురించి?
ఎందుకు
మర్చిపోయావా మా గురించి?
ఎప్పుడు వీడియో ఆన్ చేసినా
మా గురించి మర్చిపోయింది. మేము బయటకు వచ్చి వెతుక్కుంటున్నాము, ఎక్కడా లేదు.
ఏమిరా బాలరాజు?
లేదు, కిందకి పైకి తిరుగుతున్నా.
నువ్వుంటేనే నేను, నువ్వంటేనే.
Welcome to India, welcome to Hyderabad. Welcome, welcome to Hyderabad, welcome to our house.
Thank you.
Preethu.
Oh, we finally home.
చాలా హ్యాపీగా ఉంది. డాడీ వాళ్ళ మధ్యాహ్నానికి వచ్చేస్తారు. అందరం కలిసి చక్క చక్క చక్కమని మంచిగా హైదరాబాద్ మొత్తం తిరిగేద్దాం.
నేను వెయిటింగ్. హలీం, హలీం తినాలి, హలీం ఫస్ట్.
మా అమ్మాయికి హలీం అంటే పిచ్చి. హలీం అసలు ఎన్ని సంవత్సరాలు అయిపోయింది మా అమ్మాయి తిని, కనీసం చాలా సంవత్సరాలు.
ఇయర్స్ లో ఒక్కసారి కూడా హలీం సీజన్ కి రాలేదు.
<laughs>
హలీం సీజన్ కి వచ్చాను. సో ఇప్పుడు పిస్తా హౌస్ లో హలీం తినాలి నేను.
తినేద్దాం. మా అమ్మాయికి ఇష్టమైన ఫ్రూట్స్ లో మ్యాంగోస్, ఫుడ్ లో హలీం.
హాయ్ గాయ్స్, ఇవాళ ఏం చేస్తున్నాం మడి చెప్పు.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే నన్ను వీళ్ళందరూ కలిసి వాళ్ళ మమ్మీ చేసే షూటింగ్ స్పాట్కి తీసుకెళ్తున్నారు.
మైక్ బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
సర్ప్రైజ్ చేద్దామని చూద్దాం అక్కడ షూటింగ్లో వాళ్ళందరూ ఎలా రియాక్ట్ అవుతారు ఏంటి అనేది.
మమ్మీ రియాక్షన్ మా మమ్మీకి తెలీదు మేము పడుకున్నాం అనుకుంటా, నాకు తెలీదు.
ఇప్పుడే బాగా తిట్టించుకున్నా.
అయిందా? బాగైందా?
పర్మిషన్ లేకుండా వచ్చామని పిచ్చి తిట్లు తిట్టారు ఇప్పుడే.
సాహసం అనే చెప్పాలి.
భావన మేడం వాళ్ళ అమ్మాయిలు అనగానే ఓ సారీ.
అట్లుంటది మనతోని.
సో బేసిక్గా ఏంటంటే ఇప్పుడు వెళ్ళి మా మమ్మీని పిలవమని చెప్పాను. ఇప్పుడు పిలవడానికి వెళ్ళారు. బట్ ఓకే
ఓకే.
ఎవరు వచ్చారండి? వేరే ఎవరు వచ్చారు కలవడానికి? డ్రైవర్ అంటే యాక్చువల్గా డ్రైవర్ పొద్దున ఇవ్వడానికి వచ్చాడు.
ఆమెకి ఏంటి చెమటలు వచ్చేస్తుంది, భయపడిపోతుంది. గట్టిగా మాట్లాడుకుంటూ వచ్చింది. నేను ఉష్ ఉష్.
Thank you, thank you. ఏం చెప్పగలను ఇంతకన్నా?
సర్ప్రైజ్ అయ్యావా?
అనుకున్నా.
వాచ్మెన్ మాత్రం గ్రేట్ ఫుట్బాల్ ఆడేస్తుంది అసలు. అవును కాదు. లోపలికి ఎవరు పర్మిషన్ తీసుకున్నారు అసలు? మీరు ఎవరు? మీరు అసలు పర్మిషన్ తీసుకున్నారా? మళ్ళీ ఎలా చేస్తారు లోపలికి? మమ్మల్ని ఎందుకు పెట్టారు ఇక్కడ?
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
మమ్మీ ఎవరు అనుకుంటున్నారు? మీ ఎక్సైట్మెంట్ నేను షాక్ లో ఉండిపోయి ఇంకా నాకు షాక్.
సరే షాక్ లో ఉంది. కొంచెం దిగి షాక్ లో.
డ్రైవర్
చెప్పనమ్మా చెప్పనమ్మా అంటుంది.
డ్రైవర్ వచ్చాడని
నా కోసం ఎవరు వచ్చేవాళ్ళే లేరు.
సరే సర్లే.
డ్రైవర్ వచ్చాడని చెప్పంటే అమ్మో అంత మాట నేనన్నమ్మా.
డ్రైవర్ అంటే ఫుడ్ తీసుకొచ్చారని
అనుకుంటుంది. అది అది కాదు చూడు, నా కోసం ఎవరు వచ్చేవాడే లేరు.
నా కోసం ఎవరు వచ్చేవాళ్ళే లేరు. నా కోసం ఎవరబ్బా? నేనేమనుకున్నానంటే దీనికి ఓనర్ ఉంటారు కదా ఈవిడ, ఆవిడ అప్పుడప్పుడు పిలుస్తుంది ఎప్పుడో ఒకసారి. ఆవిడ మొన్నే కదా మాట్లాడింది, ఎప్పుడు పోదుగా ఇంకా అనుకున్నా. తీరా చూస్తే మో
ఎందుకు ఊరికే సరదా కదా.
This is చిన్న అమ్మాయి
గురించి పట్టించుకోవట్లేదు.
కెమెరా నువ్వైతే నేనేం చేయను? ఇదేంటి ఇంత పెద్దది ఎప్పుడు అయిపోయింది తెలియకుండా.
ప్రీతిక ఇంటి నుంచి స్టార్ట్ అయ్యేటప్పుడే చెప్పింది, నేను వీడియో తీస్తాను. ఎందుకే నేను తీస్తాను అంటే ఎలా అయినా రేషు రేషు అనే ఉంటుంది, నేను వీడియో తీస్తాను.
అమ్మో
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
నేను డాడీ ఫోన్ చేస్తే మెడికల్ షాప్లో ఐ డ్రాప్స్ తీసుకుంటున్నారా ఏదో చెప్తే నాకు కూడా ఒక ఐ డ్రాప్స్ తీసుకున్నాను, మెసేజ్ కూడా పెట్టేసా.
కార్లో ఉన్నాము, నీ కాల్ రికార్డ్ కూడా చేస్తున్నాను అని చెప్పి.
నీ ఫోన్ అందుకే లిఫ్ట్ చేయలేదు.
ఫోన్ అందుకే మాడి లిఫ్ట్
మాది పెద్ద చేస్తే ఎత్తలేదు, మా ఇద్దరు కాల్ చేస్తే కనెక్ట్ అవ్వట్లేదు, వైఫై లేదు కాబట్టి.
కాలింగ్ రావట్లేదని ఎందుకు అని చెప్పేసి నేను కాల్ చేస్తాను.
బాగా ఇన్వెస్టిగేషన్ చేయడానికి.
నాకు చాలా వేడిగా ఉందమ్మా. చలికాలం వచ్చావు మరి, సమ్మర్లో వచ్చారు ఇండియా. అక్క నువ్వు కూడా ఎందుకు లిఫ్ట్ చేయలేదే? ఈ పెద్ద ప్లానే
ప్లానే వేసావు మరి.
సరిపోయారు ఇద్దరును.
నేను అసలు షూటింగ్ స్పాట్ వస్తానని నువ్వు ఎక్స్పెక్ట్ చెయ్యవు కదా, అందుకే.
షూటింగ్
నువ్వేంటి గబగబా ఇయర్ రింగ్స్ పెట్టేసుకున్నావు వీడియో గ్యాప్ లో?
చేతిలో ఉన్నాయి, చేతిలో ఉన్నాయి, అలాగే బయటకు వచ్చాను నేను. ఆనందం తట్టుకోలేకపోతున్నా.
ఉంటది ఉంటది.
లోపలికి రండి వెళ్దాం, విష్ణు వాళ్ళకి చూపిస్తాను.
Okay bye.
అసలు ఎవరు వస్తారా బాబు నన్ను బయటికి వెళ్ళి చూస్తే ఇలా చూడదు.
నేను మార్నింగ్ అడిగితే Bhavana అక్క మా పిల్లలు అసలు ఎందుకు వస్తారు, అయ్యో లొకేషన్ అమ్మ వద్దు వద్దు అని అంట. అసలు చాలా సీక్రెట్ గా పెంచుతారు ఆవిడ, నాకు ఎవరు పిల్లలు లేరు అని అన్నట్టు. చూడండి ఎంత పెద్ద పిల్లలు ఉన్నారు.
నిజంగానే రానన్నారు నేను అడిగితే. రారు కదా లొకేషన్కి అడిగితే, మొహమాట వాళ్ళకి రారు ఫస్ట్.
నేను కూడా మా మమ్మీని అక్క అని పిలవాలి, మనం సేమ్ ఏజ్ కదా.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
డెఫినెట్గా తెలిసి వస్తుంది.
అదే
నేను నిజంగానే అక్క అని పిలుస్తా కదా చాలా సార్లు.
మామూలుగా అక్క అని పిలిస్తేనే నువ్వు నన్ను అక్క అని పిలవడానికి వీలేదు, మేడం అని పిలవాలని చెప్పారు. అలాగే తాతయ్య అని పిలిస్తే "Who the hell are you? Get out."
కాదురా, నేను మీరెవరు నా దగ్గర ఉండరు కదా, మా అక్కలందరికన్నా నాకు ఇప్పుడు నువ్వే ఎక్కువ, నాకు కొంచెం కూడా ప్రేమ తగ్గినా తట్టుకోలేను అనమాట. తగ్గించదు కానీ పొద్దున కూడా అన్నాను.
ఎప్పుడైనా ఫోన్ చేసినప్పుడు సరిగ్గా నేను మాట్లాడకపోయినా, ఫోన్ ఎత్తకపోయినా, దాని తర్వాత ఒక మా ఇంటి వరకు వచ్చేస్తుంది వరదలు.
రే ఏంటిది, మాకేంటిది అంటున్నాను.
మమ్మీకి అక్కల దగ్గర గారాబం, డాటర్స్ దగ్గర గారాబం, ఫ్రెండ్స్ దగ్గర గారాబం.
కానీ మీరు ఒకటి చేయాల్సింది ఏం తెలుసా, నైట్ 4 o'clock వరకు మీతో ఫోన్స్ మాట్లాడుతూ నిద్రపోవట్లేదు.
2:30,
అది చాలా
నేను బాయ్ అంటే
బ్యాడ్ హ్యాబిట్స్.
నేను బాయ్ చెప్పిన హాఫ్ అన్ అవర్, 1 అవర్ కి కూడా
పొద్దున ఫోన్ చేసి నాకు కలిపకు
బాయ్ అని చెప్పిన తర్వాత ఇంకో గంట
ఇంకో గంట మాట్లాడద్దు.
నాతో కూడా అక్క బాయ్ అక్క అంటే అదే రా మొన్న వచ్చారు జరిగింది అంతే.
అదే. నేను బాయ్ మళ్ళీ ఫీల్
సరే అక్క నేను బాయ్
పిన్ చెప్పాలి అన్ని ఏం జరిగింది అన్ని పిన్ టు పిన్ చెప్పాలి. వాళ్ళిద్దరూ కూడా చెప్పాలి.
పొద్దు నుంచి ఒక షో గురించి చెప్తున్నాను నేను, మొత్తం అంతా విన్నాక ఏమి ఏ షోకి నువ్వు వెళ్ళావు అని
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
తుమ్మినా తగ్గినా చెప్పాలి మమ్మీ.
ఈవిడ మాత్రం చెప్పదు తెలుసా, చెప్పదు ఈవిడ.
అది కాదు, what the hell dialogue నీదా?
నాదే నాదే.
చంపేస్తుంది what the hell ఎక్కడ పట్టుకొచ్చిందో కానీ అది ఎక్కడ పట్టుకొచ్చింది విషయం గ్యారంటీ.
మేబీ పీతిక.
నీ దగ్గర నుంచేనా?
లాస్ట్ లాస్ట్ వచ్చేసరికి హెల్ పోయింది.
What the hell అని ఎప్పుడు ఉంటారు పిల్లలు.
అంటే what the hell అలా అనొచ్చా పిల్లల్ని?
ఓయమ్మ, నన్ను ఎందుకు ఇంత బ్యాడ్ చేస్తున్నారు?
లేదు లేదు, ఎవరు చేయలేదు ఆల్రెడీ, మీరు అలా ఉండడం అలా.
ఏమిటండి మీరు మాట్లాడేది?
చాలా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి, నిజంగా చెప్తున్నా నేను. పరిచయమైన వాళ్ళలో చాలా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి మా అక్కకి. ఆ బ్యాడ్ అందరి ముందే చెప్తున్నాను నేను. బ్యాడ్ హ్యాబిట్స్, టైంకి తినరు, దాని తర్వాత ఫేస్ ఇలా పెట్టుకుంటారు, మేకప్ సరిగ్గా వేసుకోరు, టైంకి పడుకోరు. ఏదైనా ఒక ప్రాబ్లం కానీ లేకపోతే ఒక హ్యాపీనెస్ కానీ వచ్చిందంటే అక్కడే స్టక్ అయిపోతారు అనమాట.
నువ్వు నోరు మీరా, నువ్వు నోర్మై.
మంచి విషయాలు రెండు ఉన్నాయి, డ్రైవింగ్ బాగా చేస్తారు, వంట బాగా చేస్తారు.
అమ్మో, డ్రైవింగ్
డ్రైవింగ్ బాగా కాళ్ళు లేపు డ్రైవింగ్ మామూలుగా కాదు.
అంటే అది
అమ్మో బాబోయ్.
అంటే కష్టపడి నేర్చుకున్నారని ఉద్దేశం.
ఆ డ్రైవింగ్ ఎలా అంటే బాగా చేయడం అని అంటే ఆవిడ బ్రేక్ వేసారంటే నేను కింద పడతాను.
కాదు విష్ణు, నువ్వు నిజంగా పొద్దున చాలా బలంగా గట్టిగా అడిగినట్టున్నావు, పిల్లల్ని తీసుకురండి, పిల్లల్ని తీసుకురండి అని.
మధ్యాహ్నానికి
బలంగా కోరుకుంది.
అని. ఇంకోటి ఏంటో తెలుసా, ఫోన్ చెయ్యి, నేను మీ పిల్లలతో మాట్లాడతాక ఫోన్ చేయండి, ఫోన్ చేయండి, నా గురించి కంప్లైంట్ ఇవ్వడానికి, నాతో అర్ధరాత్రి దాకా మాట్లాడొద్దని చెప్పడానికి. లేదా ఇంకోటి ఏంటి,
ఇది నేను కూడా చెప్తాను, మీరు కూడా వెళ్ళిన తర్వాత స్ట్రిక్ట్ గా ఫాలో అవ్వండి.
మామూలుగా మనకు లొకేషన్ లో అందరితో ఎక్కువేం కలవరు, చాలా రిజర్వ్డ్ గా ఉంటారు. అందరినీ మేడం అని పిలవాలి అని చెప్తారు.
దేవుడా,
అమ్మాయి ఏం టార్చర్.
తింటూ ఉన్నంత క్లోజ్ గా లొకేషన్ లో మిగతా వాళ్ళతో కలిసిన 5 నిమిషాలు జోబిల్గా ఉంటే అక్కడికక్కడే అంతే, మళ్ళీ మాట్లాడాలి ఏం ఉండదు.
యాక్చువల్లీ ప్రీతి చేసిన
రేష్మ నా బర్త్డే పంపించింది.
అదే కదా, బాగుంది, బాగా సెట్ అయింది.
2 years back పంపించింది. రియల్ హస్బెండ్, రియల్ హస్బెండ్ అనమాట.
అవునా, నిజమా?
రియల్ హస్బెండ్ ఏమో ఇలా చూడాలి నేను, రియల్ హస్బెండ్ ఏమో ఇలా చూడాలి.
ఇంకా ఇంకా రియల్ హస్బెండ్
ఇప్పుడు కూడా.
ఓకే.
గాయత్రి పాపని ఎత్తుకున్న మమ్మాయి.
క్యూటీ.
దాన్ని భయపెట్టకండి. ఇప్పుడు శాంతిని చూసిందిగా అమ్మి అంటది, వాళ్ళ అమ్మ దగ్గర తీసుకెళ్ళాలంటది అమ్మి. ఏంటి? ఓహో, పుట్టుకల గురించి మాట్లాడుతున్నారా మీరు? ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోయారు?
ఏమైతే చిన్న అప్పటి నుంచి వచ్చింది సీరియల్లో 6 months 5 months
2 months నుంచి వచ్చింది.
జాएंगे.
అమ్మి నేను చెప్పా. అమ్మి. ఆహా, మా ప్రీతిగాడైతే ఆరామ్సే పడుకొని ఆ పెద్ద ఫ్యాన్ సరిపోవట్లేదంటే ఏసీ కావాలంటే ఏసీ లేదంట, ఏసీ లేదంటే బుల్లి ఫ్యాన్ దగ్గర పెట్టుకొని.
బా, ఏం వాడకమయ్యా, అబ్బో.
అమ్మి అది కాదు, బలవంతంగా ఇబ్బందిగా పేసి పెట్టుకొని కూర్చుంది. అమ్మా బాయ్ అయితే చెప్తుంది.
చాక్లెట్.
ఓహో, మళ్ళీ మళ్ళీ కిస్ పెట్టించుకోవే.
చాక్లెట్
ఇప్పుడు నవ్వుతుంది అది, ఇప్పుడు నవ్వుతుంది. హైఫై.
అంటే
వా.
అబద్ధం చెప్పారనుకుంటారు ఇప్పుడు చాక్లెట్.
సరే బాయ్ బాయ్.
నేనే నచ్చా కాదు, నేను దానికి నేనే నచ్చాను.
నువ్వు నచ్చావా? నువ్వు నచ్చక చూస్తుందేమో ఒకవేళ.
లేదు, నా ఇంట్లో చూస్తా.
అదిగో నీకు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
నువ్వు నచ్చక చూస్తుంది అది భయపడి.
బాయ్. చికెన్ చికెన్.
స్వీట్ అచ్చా హై?
నో.
ముझे షేర్ కరో.
थोड़ा कहते दियो.
थोड़ा थोड़ा सा.
దగ్గరికి తీసుకెళ్ళి, చేయి దగ్గరికి తీసుకెళ్ళి.
थोड़ा सा कहते दियो, दीदी है ना.
అదే.
थोड़ा सा.
थोड़ा सा.
थोड़ा.
ఓ వెరీ గుడ్ నాన్న.
वो दे दो, वो दे दो.
వావ్.
అది కొంచెం తీసుకుని నీకు ఇచ్చేసిందా?
Thank you.
Wow.
కొంచెం అలానే
తుంపి మరి ఇచ్చింది అది.
తుమ్ ఖాओ
తుంపింది,
ఓమ్మా,
ఖాओ ఖాओ
తుంపి పెద్ద పీస్ ఇస్తుంది. ఆప్ కాओ, ఆప్ కాओ,
ఆప్ కావో, ఆప్ కావో,
కాओ కాओ.
తుమ్ కావో.
పిల్లల్ని ఆపను.
అమ్మి అంట అమ్మి.
रुको, जाएंगे बाहर, शॉर्ट हो रहा ना, कट होते की जाएंगे, ठीक है?
స్టార్ట్ होता ना
ఆప్ కాओ,
खाओ थोड़ा सा भी।
बहुत अच्छा है।
कैसा है?
మళ్ళీ అడిగి చూడవే, పెట్టిద్దాం.
వద్దులేమ్మ పాపం, ఇంకా
थोड़ा सा दी।
పిల్లలు ఇద్దరు తిండి ఆపేస్తున్నారు తనేనా?
మళ్ళీ పెడుతుంది. వామ్మో, ఎంత మంచి పిల్ల అంటే అసలు గాయత్రి.
नहीं नहीं
అది మీ అందరికి వస్తే బాగుంది.
गिर जाता, गिर जाता।
తుమ్ ఖాओ ఖాओ.
आपको पसंद है?
తింటారు ఫుల్ చాక్లెట్స్ పిచ్చి.
हाँ,
చాక్లెట్ ఇస్తే చాలు దానికి.
షార్ట్లో వెళ్ళినప్పుడు వేసినామనుకో, చాక్లెట్ ఇస్తే సైలెంట్గా కూర్చుంటుంది.
నిజంగా చాలా అసలు మంత్స్ 2 మంత్స్ బేబీ నుంచి అసలు
पसंद है। जाएंगे बाहर, शॉर्ट चल रहा
అమ్మి
అంటే
है।
అమ్మి అంట అమ్మి.
దానిలో 6 మంత్స్ బేబీ అనమాట. 2 మంత్స్ అప్పుడే 6 మంత్స్ బేబీ.
అయ్యో, ఇక్కడ అందరినీ పేరు పెట్టి పిలుస్తుంది తెలుసా?
हाँ,
కట్ బైక్లోకి వెళ్ళి అక్షయ్
2.5 ఇయర్స్ వచ్చేసింది.
నైనికి ఎదురహై, నైన్కి ఎదురహై అంటే
అని చెప్తుంది.
उनका नाम क्या है?
ఇట్లా చూపిస్తుంది.
నీ పేరు తెలుసా?
నా పేరు తెలీదు.
బాబాయ్ బాగా ఆడుకుంటాడు.
నీ పేరేంటి సీరియల్లో?
దురంధర,
అమ్మో చాలా కష్టం.
దురంధర అంటే రాదు. విశాల్కి ఎదురహై అంటే చూపిస్తుంది, నైనికి ఎదురహై అంటే చూపిస్తుంది.
దురంధర.
ఓర్ నాయన అమ్మి నువ్వు వెళ్ళు నాన్న.
जाएंगे अम्मी के पास। मैं ले जाऊं? అమ్మ వస్తుంది.
అమ్మా
లేదు, తీసుకెళ్తాను కదా.
मैं ले जाऊंगी। ओके, అమ్మి ఎక్కడ ఉంటుంది?
అది కూడా అమ్మి దగ్గరికి
నువ్వు తీసుకెళ్తానంటే
పైన ఉంది, పైన
తీసుకెళ్తానంటే.
వచ్చిందే.
చార్జ్ ఉంది.
అదే अभी जाएंगे। आप ये खा लो, ये खा लो, ये अच्छा है ना?
లేదు, వాళ్ళ నాన్నమ్మ తనే కదా మొత్తం చూసుకుంటుంది.
సైలెంట్.
వాళ్ళ మమ్మీ ఇంట్లో ఉండదు, ఎక్కువ ఇంట్లోనే ఉండదు కదా తను.
आपको पसंद आया? Hey guys,
మేము ఇప్పుడు మా చెల్లి దగ్గరికి వెళ్ళి షూటింగ్లో ఆమెను సర్ప్రైజ్ చేసేసి మళ్ళీ రిటర్న్ అయిపోయాం. మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్తున్నాం. తనైతే చాలా సర్ప్రైజ్ అయిపోయింది. మీరు వీడియోలో మొత్తం చూసేశారు కాబట్టి
తర్వాత మళ్ళీ మీట్ అవుతాం, మూవీకి వెళ్తున్నాం.
సర్ప్రైజ్ ఏంటనేది. ఓకే.
ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాం. నెక్స్ట్ ఇంకో ప్రాంక్ వీడియో అట్లా ఏమైనా ప్లాన్ చేస్తాం. మీకు ఏమైనా ఐడియాస్ ఉంటే కామెంట్స్లో చెప్పండి. Like, share and subscribe. Bye.
Bye.